ఇటీవల అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో కాలిపోయిన నోట్ల కట్టలు వెలుగు చూసిన సంఘటన దేశంలో సంచలనంగా మారింది. వర్మ ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నప్పుడు అధికారిక నివాసంలో అగ్ని ప్రమాదం జరిగి భారీగా కాలిపోయిన నగదు బయటపడింది. దీనిపై ముగ్గురు న్యాయమూర్తులతో సుప్రీంకోర్టు నియమించిన కమిటీ 10 రోజుల పాటు విచారణ జరిపి 55 మంది సాక్షులను ప్రశ్నించింది. స్టోర్ రూమ్తో తనకు సంబంధం లేదని జస్టిస్ వర్మ చెబుతున్నా అది పూర్తిగా ఆయన లేదా ఆయన కుటుంబ సభ్యుల నియంత్రణలోనే ఉందని కమిటీ తేల్చింది. తనపై కుట్ర జరుగుతోందని న్యాయమూర్తి చేసిన వాదనను కొట్టివేసింది. అగ్ని ప్రమాదం జరిగితే ఆయన ఎందుకు పోలీసులకు ఫిర్యాదు చేయలేదని ప్రశ్నించింది. సగం కాలిన నగదును మార్చి 15వ తేదీన తెల్లవారుజామున న్యాయమూర్తి కుటుంబ సభ్యులే తరలించారనడానికి ఆధారాలున్నాయి. ఉన్నత న్యాయస్థానాల న్యాయమూర్తులు అత్యంత నిజాయితీతో ఉండాలని ప్రజలు ఆశిస్తారు. కోర్టులో కాకుండా బయట కూడా వారి ప్రవర్తనను గమనిస్తారు. పనితీరు, వారి ప్రవర్తనపై ప్రజా విశ్వాసం ఆధారపడి ఉంటుంది. ఏమాత్రం లోపాలున్నా ప్రజా విశ్వాసం సడలిపోతుంది అని కమిటీ నివేదిక పేర్కొంది. అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను తొలగించడమే మంచిదని సుప్రీంకోర్టు నియమించిన విచారణ కమిటీ అభిప్రాయపడింది.